లేదమ్మా, లేదు లేదు.
బంగారం కోసం, డబ్బు కోసం ప్రాణాలు తీసుకుంటూ.
నువ్వు డబ్బు తీసుకుని పోయేది ఉంటే
అవును, కానీ ప్రాణం తీసే రైట్ లేదు.
నువ్వు ఆ పిల్ల చూసింది కదా, చూసినప్పుడు పోతే నేమ్మ దొంగలు దోసుకొని పోయినరేమో, పోతే పోతే మన బిడ్డ నువ్వు ఉన్నావు అని వదిలేస్తుండ్రేమో. కానీ ఏం చేస్తాం బిడ్డ, పైసలు తీసుకొని పోయింటే నన్ను అయిపోతుండే అని ఈ మూర్ఖుడు పని చేసే పని లేకుండే అంతే.
అవును. సో చూస్తున్నారు కదా, ఇలాంటి సిచ్యువేషన్స్ ఇంకెన్ని చూడాల్సి వస్తుందో. ఎంతగానో మారండి అని చెప్తున్నా కూడా ఇంకా చిన్న చిన్న పిల్లలు ఇట్లాంటి వాటికి ఆ సీరియల్ చూసా లేకపోతే కొన్ని వెబ్ సిరీస్ ఇట్లాంటివన్నీ చూసుకుంటూ వ్యసనాలకు అలవాటు పడి చిన్న చిన్న పిల్లల పైన డబ్బు కోసమనో లేకపోతే నాకు అడిగిన బొమ్మలు ఇప్పియలేదనో ఇట్లాంటివి చేస్తున్నారు. దయచేసి పిల్లల్ని కాస్త జాగ్రత్తగా చూసుకునే బాధ్యత పేరెంట్స్దే. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the డేకి పిల్లలు ఏం చేసినా తల్లిదండ్రుల పెంపకం కరెక్ట్ లేదనే మాట్లాడతారు, కానీ వాళ్ళు ఏం చేసిరు అని అనేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. జాగ్రత్తగా ఉండండి మీ పిల్లలతోని. వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళ ప్రతి మూమెంట్ని అబ్జర్వ్ చేయడం చాలా మంచిది. తప్పు ఎవరిదని అనాలి ఇప్పుడు? పేరెంట్స్ అనాలనా లేకపోతే ఎవరిది అనాలి అసలు?
వాందే తప్ప పోరందే తప్పు బేట.
తల్లిదండ్రులు కూడా అనట్లేదు కదా.
లేదు, వాళ్ళు పొద్దున పోయి సాయంత్రం వచ్చేటోళ్ళు చేసుకొని బతుకుతాం. బతికేటోళ్ళకు ఇప్పుడు చిన్నపిల్లలని కష్టం చేసుకొని బతుకుతారు.
అవును
వాళ్ళు వదిలేసి పోతే ఇదే నా పరిస్థితి. ఆ పిల్ల ఈ స్కూల్ పోయేటి పిల్ల హాలిడే ఇచ్చిండ్రు, హాలిడే ఇచ్చినందుకు ఒక్కసారి ఇది ఉండొద్దా ఇంటికాడ ఉన్నారు ఉంటే ఆ పిల్లలకు ఇదని టిఫిన్ తీసుకొని పోవాలని అంటే ఇది మంచిగా ఉంటుందా?
అవును
చెవింది న్యాయమేనా? వాడిని ఉంచొద్దమ్మా. ఈ పొద్దేమో ఇక్కడ జరిగింది, రేపు ఇంకో దిక్కు జరుగుతుంది.
అవును,
ఎవరికైనా కడుపు కోత ఎంత బాధ ఉంటుంది చెప్పు.
అంటే ఇప్పుడు తల్లిదండ్రుల తప్పేం లేదంటారా?
తప్పేమి లేదమ్మా, మా దృష్టిలో అయితే మా త తల్లిదండ్రులు తప్పు ఏమీ లేదు.
వింటున్న మనకే.
వాళ్ళు పొద్దున పోయి సాయంత్రం
సో ఆ
అవును.
వచ్చేటోళ్ళు.
పిల్లగానికి ఆ పిల్లగానికి ఎలాంటి శిక్ష పడాలనుకుంటున్నారు?
ఏం శిక్ష ఇది లేదమ్మా. నువ్వు ఎంత డబ్బు ఇచ్చినా అది వేస్ట్, డబ్బు ఇచ్చినా వేస్ట్. నాకు బిన వానాసు ఉంటారు, నాకు బిన ఉన్నారు అని ఇంత ఘోరంగా మట్టుకు లేదు, ఇంత ఘోరంగా లేదు. ఆ సొంటోన్ని శిక్ష పడాలి.
ఎలాంటి శిక్ష పడాలి?
శిక్ష శిక్ష పడకపోయినా ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఏమన్నా ఇది చేసి పైసలు డబ్బులు ఇచ్చేసి డబ్బులు ఇచ్చేసి వదిలేస్తారు.
ఎలాంటి శిక్ష
డబ్బులు అవునమ్మా, లంచము గించము ఇచ్చేసి వదిలేస్తారు.
అవును.
అంటే ఇప్పుడు మీరు మీరు ఈ లంచం మాట మాట్లాడారు కాబట్టి ఆ ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ చేసుకుంటేనే బతికే వాళ్ళంట.
అది
అంటే డబ్బులు పెట్టి ఆ పిల్లగాన్ని తీసుకొచ్చుకునే అంత స్తోమత ఉందా మీరు చూసిన విధానంలో?
నేను ఎప్పుడు చూడలేనమ్మా, నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు ఎప్పుడు. కానీ పిల్ల పోయిందానే నాకు బాధ ఉన్నది అంతవరకే. నాకు పిల్ల పోయిందా అనే బాధ. ఎవరికన్నా నాకు దానాసు ఉంటే నాకు ఒక బిడ్డ ఉంది తెలుసా, నాకు బాధ ఇది ఇది ఉంది.
అదే అందుకే కళ్ళ బాధ కనబడుతుంది మీకు.
ఎంత లేదమ్మా, వాందే తప్పు.
తప్పు ఎవరిది అనుకోవచ్చమ్మా? పేరెంట్స్ అనుకోవచ్చా, బాబు అనుకోవచ్చా?
ఒకరి ఇంట్లోకి పోయి మనం కొట్టాలే, దోసుక తినాలే అని అంటే ఎవరిది సొమ్ము?
ఉమ్, ఉమ్.
నువ్వు సంపాదించుకుంటావు, నీ ఇంట్లో పెట్టుకుంటావు. వేరే నేను వచ్చి నిన్ను నీ ఇంట్లో నేను దోసుక తింటే నువ్వేమంటావు నాకు? నువ్వు ఉంచుతావా, తీసేస్తావా? నా ఇంట్లోకు నువ్వు వచ్చే కారణం ఏంది
ఆ పసిపిల్లను అంత అరాచకంగా కత్తితో పొడిచి చంపడం అనేది ఎంతవరకు కరెక్ట్?
చెప్ప. ఎంత ఎంతవరకు కరెక్ట్ లేదు కదమ్మా.
కత్తిపోట్లు మెడ మీద.
కత్తిపోట్లు ఇవన్నీ చెప్పు, అది బాధ ఇది ఉంటుందా చెప్పు, ఎంత బాధ ఉంటుందమ్మా.
పంతొమ్మిది కత్తిపోతున్నా.
అది న్యాయమేనా?
ఆ రోజు వాళ్ళ తల్లిడు ఎంతగానో ఏడ్చిందమ్మా అసలు.
అందరికి ఆడపిల్లలు ఉన్నారు, అందరికి ఆడపిల్లలు ఉన్నారు, మనకు ఉన్నారు. మనం పైన ఒక ఆడ జన్మమే ఇదేదానే.
ఇట్లాంటి జరగద్దంటే ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి రోజు రోజుకు ఒకటి మనం చూస్తున్నాం. ఇలాంటి జరగొద్దంటే ఏం అరికట్టాలి అసలు? మీరు ఏం అడుగుతారు?
ఆడు టెన్త్ క్లాసు ఉన్న ఉన్నోడు అంత మైండ్ ఎందుకు? నువ్వు పోలీసు వాళ్ళకే రౌండ్ కొట్టినవంటే నువ్వు జనాలకి ఎంత రౌండ్ కొడతావు?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు రానరా, ఇప్పుడు చిన్నగా ఉన్నాడా అని వదిలేస్తాం, రేపటి పెద్దగా అవుతాడు, అదే రన్నింగ్ లో ఉంటది. అప్పుడు పరిస్థితి ఏంది?
అంటే ఆ అబ్బాయి మైనర్ కాబట్టి ఎలాంటి శిక్షలు వేయరు, ఖచ్చితంగా జనాలు మాకు అప్పచెప్పండి అని చెప్పేసి కొంతమంది మహిళలు మాట్లాడుతున్నారు.
మరి ఇంటి ఇక చూడనైనా మేం బినా అదే ఇంటోళ్ళకి అప్ప చెప్పుండి, ఇంటోళ్ళకి అప్ప చెప్తే వాళ్ళు ఏ శిక్ష చేస్తారో వెయ్యను.
దాన్ని మీరు ఎలా తీసుకుంటారు?
అంటే ప్రాణానికి ప్రాణమే కరెక్ట్ అంటారా అమ్మ?
మరి అంతే, వేరోడికి మళ్ళా సందు ఉండొద్దు, వేరోనికి ఛాన్స్ ఉండదు. ఎరికైనా తప్పే.
అంటే పోలీస్ వ్యవస్థ ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలంటారు ఇలాంటి మైనర్ల మీద? చాలా జరుగుతున్నాయి కాబట్టి.
ఇక మా ఆయన వాళ్ళ ఇష్టం నాయన. ఇక
ఈ ఇష్యూ జరిగినాక ఆ అబ్బాయి బయటికి వచ్చి ఇగో వీళ్ళ డాడీ డాడీ అని అరిచింది అని చెప్పేసి ఆ అబ్బాయే మీడియా ముందుకు వచ్చి మాట్లాడిండంట కదా.
ఏమోనమ్మా తెలియదు, మాకు తెలియదు బేట, మాకు తెలియదు.
ఏం తెలియనట్టు మరి మీకు తెలియదు. మీరు ఏడుంటారమ్మా ఈ ఏరియాలో?
మేము ఇట్లనే రోడ్ అక్కడ షాప్ ఉంది కదా
ఈయనే ఉంటారా? ఉమ్.
కిందికి ఉంటారు.
కిందికి సాయిబాబా గుడి దిక్కు
ఉమ్.
వీళ్ళ ఇల్లు
ఉంటాం బేట.
ఈ
అక్కడే వాళ్ళది అక్కడ.
నాకు తెలియదు, నేను ఐదు గంటలకు వస్తే అక్కడ కుక్కలు వస్తుంటే ఈ జనాలు ఎందుకు వచ్చిండ్రు అని అనుకున్నా నేను, నాకు తెలియదమ్మా.
ఉమ్.
కానీ ఇంత చిన్న పిల్లవాడికి ఈ చిన్న వయసులోనే ఇట్లా కత్తిపోట్లతో పొడిచి దొంగతనాలు చేసి.
పెద్దోళ్ళు అంటే ఏమన్నా అనుకోవచ్చమ్మా, చిన్న పిల్లగాడు అయినా కానీ మనం వదిలిపెడతామా? మన పిల్లలకు మనం ఇదంటే ఓ దెబ్బ కొడితే ఇది ఉంటుంది చెప్పు.
ఉమ్.
వానికి అంత మైండ్ లేనిదే వాడు అంత పోటు పొడిచిన సా సావ నీకే ఇదని.
పేపర్ మీద ఎట్లా చంపాలి ఏంటిది అనేది కూడా రాసుకున్నారని అన్నారు, అది తెలుసా?
ఏమమ్మా తెలియదమ్మా నాకు, మాకు తెలియంది ఎట్లా చెప్పాలి చెప్పు?
ఉమ్. అవును తెలిసిందే చెప్పాలి.
తెలిసిందే చెప్పాలి, నూరు అబద్ధాల.
మీరు ఫైనల్ గా ఏం కోరుకుంటున్నారు అంటే ప్రభుత్వాన్ని అయినా కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ అయినా కావచ్చు, చూసేటువంటి జనాలు, మీరు కూడా అందులో ఉన్నటువంటి ఒక వ్యక్తి కాబట్టి ఏం చేయాలనుకుంటారు చెప్పండి దీని గురించి?
ఇక నాక నా దృష్టిలో ఎవ్వని దృష్టిలో అయినా కానీ అమ్మ అలాంటోడు ఇంకొక వేరే దగ్గర మూర్ఖుడు ఉండొద్దు.
ఉమ్. ఓకే.
ఇద మరేం చేస్తాం, అంతకు మించి ఏంది ఏం లేదు. నాకైతే ఎవడైతే ఎవడైతేమి తప్పుకు తప్పుకు తల్లి అయితే పిల్ల అయితే శిక్ష పడతారా? శిక్ష వెయ్యండి, తీసేస్తారా? ఈ వాళ్ళ ఇంటోళ్ళకి అప్పచెప్పండి.
ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ బయటకు వచ్చి ఇదే మాట అంటారు కదా, ఇప్పుడు చంపితే తిరిగి వస్తుందా అంటారు కదమ్మా.
ప్రాణం దిగో, ప్రాణం తెచ్చియుండమ్మా, తెచ్చియుండి ప్రాణము.
ఉమ్.
నీ కొడుకు నాకు అప్పచెప్పకుంటే నువ్వు తెచ్చియుండి.
ఉమ్.
అయితే వాళ్ళు ఏమని మాట్లాడతారో మాట్లాడని బిడ్డ, మరి ఏం చేస్తాం చెప్పు. ఎవరికైనా బాధనే కదా కడుపు కోత.
వింటున్న మీరే ఇగో ఇంత కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి మీకే.
చెప్పు. నాకు మస్తు బాధ అనిపిస్తున్నా తెలుసా. ఆ పిల్ల ఎంత ఇది ఎవరికైనా ఉంటుందమ్మా అది కడుపు కోత తెలుసా. అది తొమ్మిది నెలలు మోసి కానీ పెంచిన వాళ్ళకి అర్థమవుతుంది. ఈసోంటి బట్ట బాధ ముండకొడుకు ఏమవుతుంది చెప్పు.
ఈ దారుణం అసలు. మనం కాళ్ళ చూస్తేనే లైఫ్లో ఎంత ఏడుపు వచ్చింది మనకి.
చెప్పు చెప్పమ్మా, ఇది న్యాయమే?
డైరెక్ట్ పోయి కత్తి పోట్లు పొడిచి చంపడం అంటే.
అది ఉండే పరిస్థితే నా మొత్తం తీసేయాలి. అసొంటి కొడుకులే ఉండొద్దమ్మా.
పోనీ.
నువ్వు ఎంత మాకు చాలా బాధ అనిపిస్తుంది.
సో చూస్తున్నారు కదా, డెఫినెట్ గా శిక్ష పడాలి. చిన్న పిల్లలను వదిలేస్తే రేపటి రోజు ఇంకెన్నో దారుణాలు చేస్తారు అని.
పెద్దగా అవుతాడు వాడు, పెద్దగా అయితే ఇంకో శిక్ష ఇంట్లోనంట.
ఆ.
ఇక్కడ మాకు బిన్ తెలియదు, ఇక్కడనే మళ్ళీ అయినాయి అంట. మాకు దీన్న తెలియదమ్మా. వార్తలలో ఇంట ఎప్పటికీ వార్తలు వింటా నేను ఇంట కానీ
కానీ ఇవన్నీ విన్న తర్వాత మీరు స్పందించి మాట్లాడడం, నా బిడ్డ అని రోజు మీరు కంటతడి పెట్టుకుంటున్నారు చూస్తున్నారు, అక్కడ అర్థమవుతుంది.
కానీ మనసు బాధ అనిపించింది. ఆ పిల్ల చిన్న పిల్లనమ్మా, ఒక ఒక చెంప కొడితే నీళ్ళు, ఒక చెంప కొడితే పాలు.
అవును పాపం,
నీకెంత ధైర్యం వచ్చిందిరా నీకు చెప్పు.
చిన్న వయసు పాప.
అంతే ఇది ఉంటుంది. మనం తెలుసుకోవాలి, తెలుసుకొని ఇది చెయ్యి శిక్ష వాడను.
ఉమ్. కానీ ఈ రోజుల్లో చిన్న పిల్లల కాడ నుంచి పండు ముసలోళ్ళ వరకు ఎవ్వరికి రక్షణ లేదమ్మా.
లేదమ్మా, లేదు లేదు.
బంగారం కోసం, డబ్బు కోసం ప్రాణాలు తీసుకుంటూ.
నువ్వు డబ్బు తీసుకుని పోయేది
అవును, కానీ ప్రాణం తీసే రైట్ లేదు.
నువ్వు ఆ పిల్ల చూసింది కదా, చూసినప్పుడు పోతే నేమ్మ దొంగలు దోసుకొని పోయినరేమో, పోతే పోతే మన బిడ్డ నువ్వు ఉన్నావు అని వదిలేస్తుండ్రేమో.
ఉమ్.
కానీ ఏం చేస్తాం బిడ్డ, పైసలు తీసుకొని పోయింటే నన్ను అయిపోతుండే అని ఈ మూర్ఖుడు పని చేసే పని లేకుండే అంతే.
అవును, ఇట్లాంటివన్నీ చూసుకుంటూ వ్యసనాలకు అలవాటు పడి చిన్న చిన్న పిల్లల పైన డబ్బు కోసమనో లేకపోతే నాకు అడిగిన బొమ్మలు ఇప్పియలేదనో ఇట్లాంటివి చేస్తున్నారు. దయచేసి పిల్లల్ని కాస్త జాగ్రత్తగా చూసుకునే బాధ్యత పేరెంట్స్దే. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the డేకి పిల్లలు ఏం చేసినా తల్లిదండ్రుల పెంపకం కరెక్ట్ లేదనే మాట్లాడతారు. కానీ వాళ్ళు ఏం చేసిరు అని అనేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. జాగ్రత్తగా ఉండండి మీ పిల్లలతోని. వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళ ప్రతి మూమెంట్ని అబ్జర్వ్ చేయడం చాలా మంచిది.
ఐదేళ్ళ జైలు నుంచి మరి బయటకు పంపుతారని చెప్తున్నారు. మరి ఎట్లా తర్వాత పెద్ద తర్వాత ఎట్లా చేస్తున్నారు?
వాళ్ళు బయట పంపితే లేడీస్ ఇంకా చేస్తారు.
అసలు మీరు ఒక పద్ధతి పిల్లగాడు ఇట్లా చంపుతారు అనుకున్నారా?
అమ్మ అమ్మ అమ్మ
మాట్లాడకు మాట్లాడకండి.
అనుకుంటారు అమ్మాయికి?
పానానికి పానం పోవాలి అంతే.
ఓకే, అంటే తప్పు పేరెంట్స్ అనుకుంటున్నారా?
దీని దీనికన్నా మించింది మేము మాట్లాడలేము.
ఓకే, తప్పు పేరెంట్స్ అనుకుంటున్నారా, అబ్బాయిది అనుకుంటున్నారా? ఇలాంటి అంటే ఇలాంటి సంఘటనలు తరచుగా జరుగుతూ ఉంటాయి.